మదనపల్లి జిల్లాగా ఏర్పడడంతో పుంగనూరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి మంగళవారం ఎన్టీఆర్ సర్కిల్ నందు భారీగా బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారని, మదనపల్లి పట్టణం జిల్లాగా మారడంతో జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు మరింత అభివృద్ధి చెందుతాయని అన్నారు.
మదనపల్లి జిల్లా ప్రకటించిన కోసము నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రి నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు bjp నాయకులకి, ముఖ్యంగా మా చల్లాబాబన్నకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కనీసం ఇరవై కిలోమీటర్లు మనకు జిల్లా రావడము చాలా చరిత్ర గల శుభ పరిమాణము. మరియు ఇంతకుముందు చిత్తూరు డెబ్బై కిలోమీటర్లు పోవాల్సిందా, రాయచోటి సుమారు తొంభై కిలోమీటర్లు పోవాల్సిందా, ఇప్పుడు ఇరవై కిలోమీటర్లోనే మన జిల్లా ప్రకటించిన కోసము మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు ఎంతో శుభదినం. ఎన్నో రోజుల నుంచి సుదీర్ఘ ఎంతో దూరంగా ఉన్నటువంటి చిత్తూరు జిల్లాని ఈ రోజు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా నాయకుడు మా నా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు చల్లా రామనాయుడు గారికి ఈ నియోజకవర్గం తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న చిరకాల కోరికను ఈరోజు ఈ మాకు సాధ్యమైనంత తొందరగా ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ మేరకు చేసి ఈ పుంగనూరు కాన్స్టిట్యున్సీని దగ్గరగా ఇరవై కిలోమీటర్ల లోపలే మన చిత్తూరు మన మదనపల్లి జిల్లాగా చేసి ఈ ప్రజల అభిష్టం మేరకు చేసినందుకు వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మాట నిలబెట్టుకునే ప్రభుత్వం Telugu Desam ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం. ఇచ్చిన మాట ప్రకారం మదనపల్లిని కేంద్రంగా చేసి అన్నమయ్య జిల్లా ప్రకటించారు. కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదములు. ఈ సభలో ఇప్పుడు చెప్తున్నా, పుంగనూరు మున్సిపల్ ఎలక్షన్ లో ముప్పై ఒక్క వార్డులున్నాయి. Telugu Desam పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కష్టపడిన Telugu Desam నాయకులకందరికీ రెండు నెలలు ఇప్పుడు ఎలక్షన్ అయినా పార్టీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఎవరైతే సీనియర్ Telugu Desam కార్యకర్తలు ఉండాలో ప్రతి వార్డు నుంచి ఐదు మందిని వాళ్ళు ఎంపిక చేసిస్తే ముప్పై మూడుల ముప్పై ఐదుల నూట యాభై ఐదు మంది, వన్ ఫిఫ్టీ ఐదు మందికి మార్చి ఒకటో తేదీ నుంచి ఆ నూట యాభై ఐదు మందికి సుకుమార్ బాబు నియోజకవర్గ వాల్మీకి సంఘ అధ్యక్షులైనటువంటి సుకుమార్ బాబు Telugu Desam పార్టీ వెయ్యి వెయ్యి రూపాయలు ప్రతి నెల నేను బతుకుండే వరకు ఇస్తానని నా మనస్పూర్వకంగా చెప్తున్నా.
ఎన్నో దశాబ్దాల ప్రజల కోరిక, ఆకాంక్షల మేరకు Telugu Desam ప్రభుత్వ హయాంలో కూటమి ప్రభుత్వం సహకారంతో ఈరోజు మదనపల్లి కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ప్రకటించడం జరిగింది. ఆ అన్నమయ్య జిల్లాలోకి మన పుంగనూరు నియోజకవర్గం చేర్చడము చాలా ఆనందదాయకము. ప్రజలు ఈ సౌకర్యాని కోసము, ప్రజల సమస్యలు తీర్చడానికి కోసము, ప్రజలకు అనుగుణంగా మదనపల్లి రాజ మదనపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. చిత్తూరు గతంలో చిత్తూరు పోవాలంటే అనేక అవస్థలు పడేవాళ్ళు ప్రజలు. ఈరోజు ఒక ఇరవై నిమిషాల్లో మదనపల్లి జిల్లా కేంద్రం తెలుసుకొని తమ సమస్యలు పరిష్కరించుకునే అవకాశం కల్పించినారు. అంతేకాకుండా ఈ డివిజన్లు ఈ డివిజన్ల మార్పు కూడా కొద్దిగా పుంగనూరుకి మదనపల్లికి డివిజన్ చేయడము చాలా అనుకూలంగా ఉంది.
కానీ ఫోటో అమ్మ.
గతంలో పలమనేరు డివిజన్గా ఉండింది, ఇప్పుడు మదనపల్లి కూడా డివిజన్గా చేశారు. అదేవిధంగా police sub divisional police officer కూడా మదనపల్లికి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజల ఆకాంక్షల మేరకు, ప్రజల సౌకర్యార్థము ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని గతంలో ఎన్నికల్లో హామీ ఇచ్చిన సందర్భంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఈరోజు పుంగనూరు పట్టణాన్ని మదనపల్లి కేంద్రంగా ఉన్న జిల్లా కేంద్రంలో కలపడానికి అనేక కృషి చేసి జరిగింది. కావున ఈ Telugu Desam పార్టీ తరఫున, పుంగనూరు నియోజకవర్గ ప్రజల తరఫున గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మనకెంతో శుభదినం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిన్నటి రోజు మనకు మదనపల్లిని జిల్లాను ప్రకటించడం మన పుంగనూరు ప్రజలకి చాలా ఆనందంగా ఉంది. అది ఈ రోజు వైకుంఠ ఏకాదశి, ఈ రోజు ఇంకా పవిత్రమైన రోజు. ఈ రోజు మనము పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని అందరినీ గుర్తు చేసుకుంటూ మనకు చిరకాల వాంఛ పుంగనూరు మనకు చిత్తూరుకు వచ్చి డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంది. చిత్తూరుకి డెబ్బై రెండు కిలోమీటర్లు కొన్ని సంవత్సరాల నుంచి చిత్తూరు జిల్లా ఉండింది. అప్పటి నుంచి కూడా మన పుంగనూరు వాసులు మదనపల్లి జిల్లా కావాలని కోరడము, గత ప్రభుత్వంలో మేము ధర్నాలు స్ట్రైకులు చేయడము, అయినా ఆ ప్రభుత్వంలో చలనం లేకుండా ఉండింది. దానిపైన కేసులు ఓపెన్ అయిన కేసులు బుక్ చేసినారు. ఈ రోజు మదనపల్లి జిల్లా వచ్చింది. వాళ్ళు కూడా కొద్దిగా కనువిప్పు కలగాలని ఇది ఒక Telugu Desam, ఒక జనసేన, ఒక bjp వాళ్ళకే కాదు, మొత్తం పుంగనూరు ప్రజలకందరికీ కూడా ఈ రోజు మంచి జరిగిందని చెప్పి మనము నాయకులే కాకుండా ప్రజలు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ.